Hi friends, hi అండి, welcome back to our channel. నేను మీ అనూషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నాకు వచ్చిన ఆర్డర్ అయితే కంప్లీట్ చేసేసాను అన్నీ కూడా. ఇంకా ఈరోజు అయితే ఇచ్చి రావటానికి అన్నీ వెళ్తున్నాను అనమాట. నాకు వచ్చిన పెద్ద ఆర్డర్ అని నిన్న ఒక వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషనేనండి ఇది కూడా. ఇలాచీ ఇప్పుడు చాలా రేటు ఉన్నాయి, అలానే మిరియాలు కూడా రేట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి కేజీకి హండ్రెడ్ అలా పెరిగాయండి. అర కేజీకి ఫిఫ్టీ రూపీస్ చొప్పున పెరిగాయి అన్నమాట. కిస్మిస్ కూడా పెరిగాయి, కిస్మిస్ ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా ఇవి లేనివి అన్నీ కూడా అన్ని సరుకులు తెచ్చుకున్నాను అనమాట విజయవాడ వెళ్ళి. ఇంకా నెక్స్ట్ వీడియో అది కూడా పెడతాను, ఏమేమి తెచ్చుకున్నాను అనేది. నేను కొన్ని ఐటమ్స్ అయితే పెంచుకున్నాను, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ మీకు. ఇంకా ఈరోజు నాకు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే ఐదు చెక్క చేయమన్నారు. ఐదు అట్టలు చేయమంటే ఇంకా నాకైతే నాలుగే అయ్యాయి అనమాట. ఈ నాలుగే తీసుకెళ్ళి ఇస్తాను. పదేమో ఇలాచీ చేయమన్నారు. అన్నీ కూడా టెన్ రూపీస్ ప్యాకెట్సేనండి ఈ ఆర్డర్. అందుకోసమే చాలా మంచి ఆర్డర్, పెద్ద ఆర్డర్ వచ్చిందని చెప్తున్నాను. అన్నీ కూడా టెన్ రూపీస్ అనమాట. ఇలాచీ ఒక పది, ఐదు చెక్క, ఐదేమో మిరియాలు, ఐదేమో లవంగాయలు ఇలా ఇచ్చారు. ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా పైన కవర్స్ అవి కూడా కొట్టానండి. ఎందుకోసము అంటే కవర్స్ ఖచ్చితంగా ఉండాలని ఒక్కొక్కళ్ళు అయితే చెప్తున్నారు, ఒక్కొక్కరు అంత పర్టికులర్గా ఏమీ చెప్పరు. ఈ షాప్ ఆయన కూడా నాకేం కవర్లు ఉండాలని ఏం చెప్పలేదు, కాకపోతే నేనే నేనే వేశాను అనమాట. ఎందుకోసమంటే ప్రతి వారం వెళ్ళి నేను వీక్లీ వన్స్ ఒకసారి అయినా వెళ్ళి అడుగుతూ ఉంటే ప్రతి కొట్టోళ్ళు అలా తీసుకుంటారు కదా. ఈ షాపు వాళ్ళు మటుకి మంత్లీ వన్ టైమే తీసేసుకుంటారనమాట. ఇంకా అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని ఉన్న వాళ్ళకి దుమ్ము కొట్టుకుంటూ ఉండిద్ది కదా, అందుకోసమే పైన కవర్స్ కూడా వేసాను అనమాట. అందులో టెన్ రూపీస్ కదా, ఇంకా అందుకోసమే నేను కూడా కవర్స్ కొట్టి ఇచ్చాను. కవర్స్ వేసుకుంటే ఏదైనా లుక్ చాలా బాగుండిద్ది. పైన కూడా అన్ని కవర్స్ వేసి ఇచ్చాను. ఒక చెక్క పెద్ద అట్ట కాబట్టి ఆ కవరు పట్టలేదు, అందుకోసం చెక్కకే వేయలేదు. ఇంకా మిగతా అన్నీ కూడా వేసి ఇచ్చొచ్చాను. అయితే నేను చెక్క ఐదు అట్టలు చేయమన్నారు కదా, ఐదు లేదు నేను నాలుగే ఇస్తున్నానని మిరియాలు ఇంకొకటి ఎక్స్ట్రా చేసి ఇచ్చాను. ఏమి అనరనమాట, తీసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారండి, అన్ని షాపులు ఒకే రకంగా ఉండవు. ఎవరు ఈయనైతే తీసుకుంటారనమాట. ఇంకా అయితే అన్నీ కూడా ఇచ్చేసే రావటానికి అయితే ఇలా అయితే ఆర్డర్ అన్నీ కూడా సర్దుకున్నాను. లెక్కపెట్టి అన్నీ నీట్గా సర్దుకొని అలానే అన్నిటికీ బిల్లు వేసుకొని ఆ బిల్లు అయితే వాళ్ళకి ఇచ్చి ఈ రావాలండి. ఆర్డర్ ఎప్పుడైనా సరే మనకు వచ్చినప్పుడు ఇలానే చేసుకోవాలి. ఖచ్చితంగా బిల్ అనేది వాళ్ళకి వేసి ఇవ్వాలి. తర్వాత అసలు ఈ ఆర్డర్స్ ఎలా తెచ్చుకోవాలి, ఎలా వస్తాయి మీకు ఆర్డర్స్ అని అడుగుతున్నారు. మనం వీక్లీ వన్ టైం అయినా మా షాపులకి వెళ్ళి అడుగుతూ ఉండాలండి. అడుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఐటమ్స్ అయిపోతూ ఉంటాయి కదా, అయిపోయినప్పుడు వాళ్ళు ఇవి చెయ్యండి అని ఆర్డర్ లాగా ఇస్తారు. డైలీ వీక్లీ వన్ టైం తీసుకునే వాళ్ళు ఆర్డర్ ఏమి ఇవ్వరు, ఎప్పుడు ఏమైపోతే అవి తీసేసుకుంటారు. కొంతమంది ఏంటంటే ఒకేసారి తీసి ఉంచుకుంటారనమాట, ఇలా ఇలా షాపు వాళ్ళు, ఈ షాపు వాళ్ళు. అందుకని నేనేంటంటే ఇలా ఒకేసారి బల్క్లో ఇస్తారు కాబట్టి ఆర్డర్ అంటున్నాను. ఆర్డర్ వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి ముందు రోజు ఇచ్చారనుకోండి, ఆ నెక్స్ట్ డే ఈరోజు మొత్తం ప్రిపేర్ చేసుకొని అన్నీ సర్దుకొని నెక్స్ట్ డే మ్యాక్సిమం నెక్స్ట్ డేనే ఇచ్చేసేస్తాను. ఒక్కొక్క రోజు అటు ఇటు అయ్యిద్ది ఎక్కువ గనక ఉన్నట్టయితే. తర్వాత వేరే షాపు వాళ్ళు ఒక జీడిపప్పు కూడా ఒక ఐదు అట్టలు చెప్పారు. ఇవి కూడా టెన్ రూపీస్ ప్యాకెట్సే అనమాట. ఇవి కూడా ఇంకా ఇచ్చేయడానికి పెట్టేసేసుకుంటున్నాను. అన్నీ కూడా ముప్పై అట్టలు అవుతున్నాయండి ఈ జీడిపప్పుతో. ఇంకా ఈ ఆర్డర్ ఇచ్చేసి ఈ సంచిలో పెట్టేసుకుంటున్నాను. ఎవరు ఏమనుకున్నా సరే నా పని నాకు చాలా బాగుంటుందండి. నా నేను బిజీగా ఏ ఆలోచన లేకుండా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉండాలి, నా లైఫ్ని నేను మార్చుకోవాలి అని అనుకుంటున్నాను. అలానే నేను నా లైఫ్ని నేను ఖచ్చితంగా మార్చుకుంటున్నాను. ఇటు కొంచెం కూడా ఖాళీ లేకుండా ఇలా ఏదో ఒక పని చేసుకుంటూ, అలానే చిన్నగా ఇంట్లో పనులు చేసుకుంటూ, సరుకులన్నీ తెచ్చుకుంటూ, ఆర్డర్స్ తెచ్చుకుంటూ, తర్వాత ఇలా యూట్యూబ్ ఛానల్ కూడా టూ డేస్కి ఒకసారి ఒక వీడియో ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఇంకా అలా నాకు నేను బిజీగా ఉంటున్నానండి. ఇదే నాకు ఇష్టమైన లైఫ్ అంటూ ఉంటే ఇదేనండి. ఎందుకోసం అంటే చేతి నిండా డబ్బులు ఉండాలి, కంటి నిండా నిద్ర ఉండాలి, ఏ లోటు లేకుండా పని చేసుకోగలగాలి. నాకైతే ఇలానే ఇష్టం, నేను అందుకే ఇలా చేసుకుంటున్నారు. ఎవరేమనుకున్నా ఇంకే ఇంకా బాధపడదలుచుకోలేదు. నా పని నాకు దైవంతో సమానం అని చెప్తూనే ఉంటున్నా కదా. ఇదైతే ఇంకొక ఆర్డర్ అండి. జీలకర్ర పది అట్టలు, సబ్జా ఒక పది అట్టలు చేయమన్నారు. ఇంకా ఇవన్నీ కూడా చేసేసాను. ఇది నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే చేశాను అనమాట. ఇంకా అవి ఇవి అన్నీ కూడా కలిపి సర్దేసుకొని ఇంకా ఈరోజైతే ఈ రెండు ఆర్డర్లు కంప్లీట్ చేసేసాను. ఎలా ఉంది లైక్ చేసి కామెంట్ చేసి, ఛానల్ని కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్.